విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారు జూన్ నెల లోపల చేయాల్సిన మూడు పరిహారాలు ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. గోచరం లోపల జరుగుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ పరిహారాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిరోజు శివునికి పసుపు నీళ్ళతో అభిషేకం చేయండి. పసుపు నీళ్ళతో అభిషేకం చేయండి. ఒకవేళ మీకు ఏదైనా అది అవైలబుల్ లేకపోయినట్లయితే, ఏర్పాటు కనుక కాలేకపోయినట్లయితే గంగాజలం ఏదైతే ఉంటుందో ఆ జలం లోపల కాస్త ఇవి దానికి ఏమంటారు ప్రత్యేకంగా పసుపు వేసిన తర్వాత మీకు కుదరలేకపోయినట్లయితే చందనం వేసినా కూడా పర్వాలేదు, కానీ పసుపు వేస్తే మరీ మంచిది. పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తే శివునికి మరీ మంచిది. రెండోది ఏంటంటే ప్రతిరోజు బగలాముఖి అమ్మవారిని ఆరాధించండి. ప్రెజెంట్ ఈ సమయం లోపల మీకు శత్రుత్వాలు చాలా పెరగబోతున్నాయి. ఆరోగ్యం లోపల చాలా సమస్యలు మీకు రాబోయే రోజుల్లో కలగబోతున్నాయి. దాని నుంచి బయటపడాలంటే ఇది మీరు తప్పకుండా చేయాల్సింది. అందులో ఇది రెండోది ఏదైతే నేను చెప్పానో తప్పకుండా మీరు చేయడానికి ప్రయత్నించండి. బగలాముఖి అమ్మవారిని మీరు నిరంతరంగా ఈ ముప్పై రోజులు ఆరాధించండి. ఒకవేళ మీకు ఏం తెలియకపోయినా బగలాముఖి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కూడా మీరు చదువుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. మూడోది ఏంటంటే ప్రతి గురువారం ప్రతి గురువారం ప్రత్యేకంగా ఏదైనా దేవాలయంకి వెళ్ళండి. ఆ దేవాలయంకి వెళ్ళిన తర్వాత అక్కడ విష్ణు సహస్రనామ స్తోత్రం చదివిన తర్వాత అక్కడ శుభ్రం చేయండి. పరిసరం ఏదైతే ఉందో అది శుభ్రం చేయడానికి ప్రయత్నించండి. దేవాలయం ఏదైతే ఉందో శుభ్రం చేయడానికి ప్రయత్నించండి. శారీరకంగా సేవ చేయండి. శారీరకంగా సేవ చేయండి. ఎందుకంటే ఇవి ఏవైతే మనం భౌతిక జీవితంలో కష్టాలు అనుభవించుతుంటామో ఇవి మన శరీరానికి దక్కుతుంటాయి. శరీరంతో పాటు మనసుకు దక్కుతుంటాయి. ఒకవేళ మనసుకు ఎక్కువ తగిలినట్లయితే శరీరానికి తగిలినకున్నా అది అంత ఫీలింగ్ కలగదు. కానీ గోచరంలో షష్ఠ స్థాన గ్రహాలు ఎక్కువ ఉండడం వల్ల ఇది మనసు కన్నా ఎక్కువ శరీరానికి ఎక్కువ హాని చేయడానికి ప్రయత్నం ప్రయత్నం జరుగుతుంటుంటది. కాబట్టి నేను చెప్పిన ఈ మూడు పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ నిరంతరంగా చేయండి. మంచి తప్పకుండా మీకు జరిగి తీరుద్ది. శ్రీమాత్రే నమః.